యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఏమంట? స్పష్టముగా దేవుని యొక్క స్వరము యెషయా ప్రవక్త విన్నాడు. హల్లెలూయా. మన జీవితాల్లో, మన భక్తి జీవితంలో మనం ఏమి కలిగి ఉండాలి అంటే దేవుని యొక్క స్వరాన్ని వినగలిగేటువంటి భక్తి పరులముగా మనము ఉండాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం. కనుక దేవుని యొక్క ఉన్నతమైన నామమును బట్టి, అద్భుతమైన నామమును బట్టి దేవాతి దేవుడు మనతో కూడా తప్పకుండా మాట్లాడతాడు.
Disconnected.
హల్లెలూయా.
హల్లెలూయా.
అది బ్లూటూత్ ఆన్ చేసి కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. కనుకనే ఇక్కడ నేను చెవులారా వినునట్లు, ఎంత మంచి మాట. అబ్బహో రాబా షాందానా గ్లోరీ. ఎందుకో తెలుసా? ఆ అనుభవం నేను పొందుకొని ఉన్నాను కనుక,
Paired.
Yes.
ఆ అనుభవాన్ని నేను రుచి చూచి ఉన్నాను కనుక ఈ మాట చెప్పగలుగుతున్నాను.
Amen.
మనము చెవులారా వినున్నట్లు దేవుడు తన స్వరాన్ని వినిపిస్తాడు. Holy Spirit of God. తప్పకుండా ఇది మన భక్తి జీవితంలో జరుగుతుంది. అప్పుడే దేవుడు నిన్ను బలవంతునిగా తన కుమారునిగా చేసుకుంటాడు. హల్లెలూయా. ఇక్కడ యెషయా ప్రవక్తను కూడా దర్శించినాడు దేవుడు. ఇది యెషయా ప్రవక్త చెబుతూ ఉన్నటువంటి మాట, నేను నా చెవులారా వినునట్లు సైన్యములకు అధిపతి అయిన యెహోవా స్పష్టముగా నాతో ఈ మాటలు సెలవిచ్చినాడని. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునండి, ఆయన మాట్లాడే దేవుడు. కృంగిన స్థితిలో, ఏమీ లేని స్థితిలో, ఎవరు లేని స్థితిలో ఒకవేళ ఈ లైవ్ చూస్తూ నీవు ఉన్నావేమో, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అధైర్యపడద్దు, నీవు బాధపడద్దు. కానీ మన యెహోవా రఫాగా మనతో ఉన్నాడు దేవుడు. Praise the lord. ఆయన తప్పకుండా నీతో మాట్లాడతాడు. ఆయన నీ చెవులతో నీవు వినునట్లు తప్పకుండా దేవుడు మాట్లాడతాడు. ఆయన ఎస్, నా చెవులారా ఆయన స్వరాన్ని స్పష్టముగా నా భక్తి జీవితంలో నేను కూడా విన్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.